చూడు అగో నమ్మలేవు కదా చెప్తే.
ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు.
అరే కనిపిస్తాం బెట్టి, కనిపిస్తాం బెట్టి.
ఏం చేస్తున్నావు?
ఏం తప్పే?
రే రే రే
పర్సనల్ ప్రాబ్లం ఉన్నాయి.
పర్సనల్ ప్రాబ్లం ఉంటే చెప్పు, వాడు వాళ్ళ డాడీకి
ఏం పరిచయం ఇంకి చెప్పు. ఈడు అడుగు, ఈడు
మరి నాకు చెప్పుకో.
చెప్పుకుంటాడుగా.
ఇది గలీజ్ రా భయ్, నువ్వు రాకు, నాకు అది ఒక్కటే కావాలా.
గలి.
నేను చచ్చిపోయి నాకు ఎవరికి సమాధానం లేదు రా ఎలాంటికని. నాకు వేరే బాధలు ఉన్నాయి irfan, please రా, అర్థం చేసుకోరా.
అవసరం లేదు.
వద్దే వద్దు రా భయ్, నాకు పెట్టకూడదు రా భయ్ నాకు. అరే వద్దురా,
తోము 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 చెప్పు మరి, చెప్పురా.
నేను రాను రా భయ్, నేను రాను.
వస్తావా రావా?
నేను వీడియోలు కూడా మానేసిన రా భయ్, నాకు వద్దు. మొన్నటిదే గలీజ్ అనిపిస్తుంది నాకు, నాకు రాబుద్ది అవుతలేదు వీడియోలకి.
పిల్ల కోసం తాగుతారా మళ్ళీ?
మళ్ళీ ఏం చేయాలి రా భయ్, బాధ తట్టుకోలేకపోతున్నా, తాగాల్సి వస్తుంది.
ఏమి చెప్పను మామా, అరే ఎంతని చెప్పను మామా.
నా అంతలో నేనైతే రేపు చచ్చిపోదాం అనుకున్నా తెలుసా, ఇంకా జరసేపు చూసి.
అరే పిల్ల కోసం ఎందుకు ఏడుస్తున్నావు? అరే ప్లీజ్ మామ రారా.
మామా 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 నే పని.
అరే సారీ రా భయ్, ఇంకోసారి తాగరా irfan.
అరే పోలీలో ఏం రా?
నడు నడు మరి నడు, ఇంటికి నడు.
వద్దు వద్దు వద్దు, ముద్దు ఏముద్దు.
దా సారీ చెప్పినా ఒక్కటే సారీ దా.
మరి ఒకరికి ఒకరం అర్థం కాని విధమే.
నిన్ను ఆడుకుంటా కూర్చుంటున్నావు కానీ వాడు ఏం చేస్తుంది తెలుసా? గంగాడు అరే ఆడ వైన్స్ కాడ వాడు మందు ఆపుకుంటు తెలుసా?
ఫుల్ అవుతుండ్రా భయ్. పోనీ అన్న మొత్తం ఆయన మాటలు నమ్ముతాడు వీడు.
అవురా వీడు ఒక్క మాట.
నిజంగా చెప్పు మళ్ళీ.
ఇగో నిజమే చెప్తున్నారా భయ్, నువ్వు మాడిగోంగా.
అరే మేము చూసినాం రా, కళ్ళతో చూసి వచ్చినాం ఇప్పుడు.
ఇగో ఇగో నేను ఏం ఎందుకు చెప్తా తెలుసా, ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడుతావు, వాడి వంగన మళ్ళా మాటలు మార్చి ఆయన దిక్కు మాట్లాడతారా భయ్, అందుకే నచ్చదు.
మాట్లాడు
మాట్లాడ మాట్లాడ
అరే చెప్పకు, నాకు సీరియస్ అయితే మళ్ళీ.
శివ
అవురా మరి వాడు ఒకళ్ళు తాగుతా వాడిని సీరియస్ అవుతావు, చెప్పినందుకు మామి సీరియస్ అవుతావా?
వాడి మీద అయితే సీరియస్.
మరి మాటలు మార్చావుగా,
మార్చాను.
పోదామా? కొట్టాల మరి అని బర్రా
మాసే ఇవన్నీ నీతో మాట్లాడారా భయ్?
మాట్లాడా మళ్ళీ వీడియో ఒకటే మీతో, సరేనా?
చెయ్యను సరే.
పోతామా? పోదాం పోదాం రా,
సరే నడు బండి బండి
పోతా, బరాబర్ పోతా.
పోదామా? కొట్టాల మరి అని
అదేనుందా చూపిరా.
నటరా బాయ్ చూపిస్తుందా? నువ్వు దాన్ని చూపిస్తుందా? ఇగో నువ్వు ఈడ మాటలు కాదరే చెప్తున్నా, ఈడ మాట్లాడినట్టు నీ చేతలు లేవనుకో, అరే వీని మనం కొడదాం రా బాయ్. ఇక చెప్తున్నా చూడు, మాట్లాడి వేస్ట్.
నడు ఇగో వీళ్ళు బాగా కొట్టేస్తా, వీటితో మాట్లాడి వేస్తాను మనం చెప్తున్నా. నడు బండి
ఒకవేళ నువ్వు ఈడ ఇప్పుడు ఎట్లా గట్టిగా మాట్లాడుతున్నావు, నువ్వు ఆడవుతా అట్లా మాట్లాడాలి, అట్లే మాట్లాడాలి నువ్వు కూడా.
బండి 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 బండిది బండి
ఇగో చెప్తున్నా, ఇప్పుడు ఈడ మాట్లాడినట్లు ఆడాలి, మాట్లాడకపోతే చెప్తున్నా. పోతున్నాం కదా, దూరంకి చూద్దాం రా, నీకు దూరంకెళ్ళి చూపిస్తా, నువ్వు ఒర్రొద్దు మరి ఆయనకి, నువ్వు సైరల్ చేయొద్దు మరి.
అన్న ఓ గాయ్స్ అరే ఉన్నాడా మామ?
ఇగో వాడ చూడు, చూసావా? కనిపించిందా?
మామ కనిపించిండా?
కనిపించిండు
దిగురా దిగురా, పట్టుకోరా.
అరే మామ కనిపించిండారా?
కనిపించిండు.
చూడు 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 అవా చూడు.
ఇక్కడ కనిపిస్తారు, అక్కడ తీసుకో. ఇక్కడ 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 చాటుకుడు చాటుకుడు. వాడు ఏమేం చేస్తాడో మొత్తం మొత్తం మనకి.
ఓ అటుది అటు అటుది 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 మొత్తం అటుది అటుది.
అలా చూడు, అరే చూడు రా, జూమ్ చేయరా జూమ్ చేయరా జూమ్ కొట్టు చూడు, మెల్ల మెల్ల వాయిస్ తీసుకుని చూసినావా?
ఓ ఓ
చూడు అగో నమ్మలేవు కదా చెప్తే.
ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మా.
పని చేస్తా.
మెల్ల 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 చెప్తావు.
ఉర్రకురా నాయన, నువ్వు ఉర్రమంటున్నావు మళ్ళీ ఆన్ని ఆయనకి వినిపిస్తుంది, సారీ ఆయనకి వినిపిస్తుంది.
అరే చూడు మెల్ల బండ్లు బండ్లో పెట్టుకుంటుంది చూస్తున్నావా?
అరే నువ్వు బండిని అడబెట్టుకో, బండిని అడబెట్టుకో. అవి ఇటు రాగల ఇటు రాగల అవి కళ్ళకి.
బండి రెడీ ఉందిరా, ఇక్కడ
పంపిస్తుండు.
అరే అరే ఏం చేస్తావు ఎప్పుడు దొరికితే?
కనిపిస్తుందా?
చంపేస్తా.
నడు బయట నువ్వు చెప్తున్నా.
రాదురా రే మీ అయ్యకి చెప్పి వాని పని చేపియాలరా.
అటు అటు అటుది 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 ఇటు పోతుండే వేరే
వాడు పోతుండ్రా పోతుండ్రా. అరే వీడు పట్టుకో వీడు పట్టుకో, ఫాలో అయిదాం ఫాలో అయిదాం మరి ఎంబడి పోయి.
ఇది బండి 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 ఇప్పుడు బండి బండి
ఎక్కరా ఎక్కరా
ఎక్కు ఎక్కు.
యాక్టింగ్ చెప్పిండుగా, ఏ మా మామ అట్లా కాదు ఇట్లా కాదని చేసిందేంది
నమ్మినావా?
నమ్మను నేను ఈరోజు వానికి. నాకు కోపం వస్తుంది వాడి మీద.
అవునా?
వస్తుందా? ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు.
ఈడు నమ్మడంట ఆయన అట్లా చేస్తుండంటే, కానీ కోపం వస్తుందా?
చంపేస్తా. వాడికి ఫాలో కూడా చెయ్యరు.
నడు నడు బిడ్డ, ఫాలో చేసి కొడదాం ఆయన. అడుగు గట్టిగా అడుగు, ఎందుకు తాగుతున్నావు ఏంది ఏంది అని.
ఇక్కడ పోతున్నా లెఫ్ట్
ల్యాండ్స్కేప్ పోతుండే ఈయన. Left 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 వచ్చిండు.
ఫోన్ రా భయ్, సౌండ్ వస్తుంది బండిది. మళ్ళా యాక్టింగ్ చేస్తాడు, నేను తెచ్చుకున్నా ఈయన తెచ్చుకున్నా అది కానీ మాటలు చెప్తాడు తెలుసా? ఏమంటావు మామ?
అవును.
నరేష్ కూడా ఉన్నాడు. నరేష్ నరేష్ అన్న కూడా ఉన్నాడు.
ఏం చేస్తావు చూడ చూడు,
చూడు బడి. అరే కనిపిస్తాం బెట్టి, కనిపిస్తాం బెట్టి. అరే ఆ రూమ్లోకి పోయిండు. దా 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 జల్దీ రా, జల్దీ రా పోయి. ఒకసారి చూపి, ఒక్కసారి చూపి, పైకి చూపి, చిన్నగా చూపి, పైకి కనిపిస్తురా, కనిపిస్తురా?
ఏం చేస్తున్నావు? అరే ఇంకా చేసిన మళ్ళీ చూడలేరా?
అరే నేను ఏదో తప్పైందిరా పోయి తెచ్చుకున్నా తాగుదాం.
ఏం తప్పే?
అరే రే రే అరే
అరే ఓ మా మరి అంత గలీజాగా చేస్తా అన్నా?
అరే అరే పట్టుకోరు. అరే మీరు ఎందుకు తెచ్చిర్రా భయ్ అని చిన్న పోరని?
మేమెందుకు తెచ్చినావు రా బాయ్, వాడే తీసుకొని వచ్చిండు మాకు.
చిన్న బోరానా అంటే
అరే నరేష్ తాగుతా అంటే పట్టుకొచ్చినా నేను.
నేను తాగుతున్నావు నువ్వు మెల్లగా
మేము చూసినాము మొత్తం.
ఏ పిచ్చి ఏమ్రా బయట పడేరా? అరే ఇంక చట్టాల పడేరా?
అరే నేను కాదురా irfan, నేను కాదురా బే.
పడేద్దాం కానీ గంగాని గలీజ్ చేస్తుండ ఇడు.
ఆయన వచ్చి నన్ను పిలిచిన తెచ్చుకొని తాగుతుండ్రా.
అవును
అరే నేను అరే మీరు ఎందుకు తెచ్చారా పోరని మందు దగ్గరికి?
అరే వాడే తీసుకొని వచ్చిండు, వాడు చూసిండంట నీకు వైన్స్ కాడా.
ఇంతనైనా దమాకున్నారు కట్టప్ప, నేను తెలుసుగా నేను బాధలు ఉన్నా తాగుతున్నా అని.
అరే ఎవరు చూసి నువ్వే చూసినావా?
ఆ చూసిన ఆకలి మెల్లగా
ఏం బాధ?
అరే డాడీ చెప్పకరా భయ్, ఏదో తాగుదామని తెచ్చుకున్నారా భయ్, చెప్పకరా ప్లీజ్.
దాచుకొని
అరే వద్దురా మామ, ఏదో బాధలు ఉన్నారా చెప్పురా రే, ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు కూడా?
చెప్తావు. ఎందుకు ఎట్లా చేస్తున్నావు?
అరే ఆయన బాధలు ఉన్నాడు, తాగుతుండే, ఏమవుతుంది రా భయ్?
ఆవు అవురా, వాడు అడిగిన సమాధానం చెప్పు, చెప్పాడు.
పోనీ మీరెందుకు వచ్చి
ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని అడుగుతుండు.
ఎందుకు తెచ్చిర్రా భయ్ మళ్ళా?
అరే నువ్వు ఆకలి గోడని చూసిన నన్ను తాగుడా బాయ్. ఏమైంది?
తాగురా బాయ్ అన్నాడు.
గోడకేం చూసిండంట మెల్ల నరేష్ కూడా తాగనిస్తున్నామంట.
అరే నేను అరే మేమిద్దరమే తెచ్చుకున్నాం రా నిజంగా.
ఏ
కాడు చూసిన బండి మీద పోయినామని
జోలికి రాకురా.
అరే జోలికి ఆగనా ఆగనా మాట్లాడనా తోని.
అరే ఆగ్రా బాయ్, వీడి సమాధానం చెప్పు. ఏ కెమెరా పెట్టరాగానే యాక్టింగ్ చేస్తున్నావా?
మేమేమైనా తప్పు చేసి ఎట్లా ఇరికిస్తావన్నా?
మీరు
చెప్పు. అరే ఆగమని రా, పో ఆగమన్.
ఆగో ఇట్రా ఇట్రా.
ఆగరా.
ఏం డిప్రెషన్?
అరే ఆగుమామ, నేను చెప్తున్నా రా భయ్,
అరే బాధ ఉంటే నాకు చెప్పుకోరా బాయ్.
చెప్తున్నారా భయ్, నాకు నాకు మస్తు బాధలు ఉన్నాయి, మీరు ఇంటలేరు. నువ్వేమో వెనకాల వెనకాల వస్తున్నావు, వీళ్ళు కూడా సిగ్గు అనిపిస్తలే అరే దేనికి?
అరే బాయ్ నువ్వు చేసే కరెక్టేనా మరి? వాడు అడిగిన సమాధానం చెప్పేమన్నా బాధ ఉంటే చెప్పు.
ఇగో కట్టప్ప నువ్వు ఎందుకు తెస్తావు కట్టప్ప, నాకు ఎందుకు కోపం తెప్పిస్తావు చెప్పు.
అవురా బాయ్, ఎందుకు తాగుతున్నావు?
అరే నాకు నాకు వేరే పర్సనల్ ప్రాబ్లం ఉన్నాయి.
ఆయన
ఏం
పర్సనల్
డిప్రెషన్లో ఉన్నాడు,
పర్సన్
ప్రాబ్లం ఉంటే చెప్పు,
తాగి
చెప్పు.
వాడు వాళ్ళ డాడీకి చెప్పుకుంటారుగా.
మరి నాకు చెప్పుకో.
అరే నీకు ఎట్లా చెప్పాలరా, ఇంటి బాధలు ఉన్నాయి అన్నీ చెప్పుకుంటా కూర్చోాలి. అరా భయ్ ఉన్న బీరంతా పడేసినావు. నేనేమో తెచ్చుకొని తాగుతుంటే మీరు అని తీసుకొచ్చిన ఎంతవరకు కరెక్ట్ కట్టప్ప? ఓడి చెప్పింది మీకు.
నాకు చెప్పిండన్న, మేమిద్దరం చూసినామన్నా, మేమిద్దరం చేసినాము.
ఏ తెలివే లేదు, ఎప్పుడు పోనీ తీసుకురావాలో. మళ్ళా చిన్నపిల్లల్ని తీసుకొస్తావా?
అవురా బాయ్, వాడు ఆవు.
వాడు తాగుతుంటే నువ్వు చెప్పాలా మళ్ళీ? ఒక్కరిని వచ్చే ఉండే
అరే సిగ్గు లేదా అరా బాయ్, వాడు ఎప్పుడు తాగనాడు, మంది తాగితే చూసుకుంటూ కోవాలా?
ఏమో మళ్ళీ డిప్రెషన్లో తాగుతుంది భయ్.
అరే చూడు ఇక వాడు రెచ్చగొడుతుండు రా, వాడిని వాడిని
అవునా?
అవును
రెచ్చగొడుతుండు.
చెప్పి ఇంటవా విన్నవా?
మామయ్య గలీజ్ రా బాయ్ ఇది, నువ్వు వెళ్ళిపోయిడికేని.
సీసా పడే
సీసంట పడేనా?
అరే వెళ్ళిపోరా బాయ్, మీరు ఆ చిన్న పోరం తెస్తారా కట్టప్ప మీరు?
చిన్న పోరం చేస్తారంటే ఎందుకు తాగుతున్నావు తెలియాలి కదా.
అరే నాకు వేరే బాధలు ఉన్నాయరా నాయన, నేను తాగితే ఏమన్నా చేసుకుంటా.
ఏం బాధ? బాధలుంటే మందే తాగాలనా?
అరే చెప్పు నరేష్, చెప్పు చెప్పి పంపించేయి.
నీకు ఎంత చెప్పినా బేకారా, ఫస్ట్ అని తీసుకో, తర్వాత
ఎవరు
అని తీసుకోవరి, అని
మాట్లాడదాం మనం.
నువ్వు వానికి సోపతి,
తీసుకోవరి.
నువ్వు కూడా
వాడిని
పోను
తాగినావా?
నువ్వు కూడా తాగిన వాడు చూసిండు.
పోను నేను ఈరోజు పోను.
ఏడికంటే వచ్చిర్రా, ఏమని చెప్పారు నీకు?
మన్ను తాగుతుండమని చెప్పిండు వీళ్ళు.
ఆయనకి మంది అంటే కూడా తెలియదు, కొడుకులకు అవసరమా నేను తాగేటప్పుడు తీసుకురానికి?
మరి అంటే పోయి తీసుకొని తాగి ఏమైపోయి చచ్చిపోయినా సరే మేము పట్టించుకోవద్దు, అడగొద్దు, తీసుకోవద్దు.
అరే నువ్వు ఆనందం తీసుకొచ్చినావు అంటున్నా, నువ్వు ఆయన ఎందుకు తెచ్చినావు?
ఎవరు ఎందుకు తీసుకెళ్ళారు? అవు గంగుమామ మంచోడు, గంగుమామ మంచోడు అంటావు కదా, అడుగు.
ఇది తాగితే గలీజ్ అవుతాడా?
మందు తాగితే
ఎవడు
ఇది తాగితే
గలీజ్ అయిపోతారా?
గలీజ్ అంటే ఎందుకు తాగుతున్నావు మరి ఇంత
గలీజ్ అది నువ్వు
గలీజ్ కదా
మధ్యాహ్నం పూట?
గలీజ్ అంటే లేదు, అది
గలీజ్.
అది గలీజ్.
గలీజ్ అలవాటు అంటాడు.
ఇగో మధ్యాహ్నం పూట ఎంత అవుతుంది? ఒకటి ముప్పై తొమ్మిది నిమిషాలు కూడా మంది అవుతాడా?
అరే నేనరా బాయ్, ఏమన్నా చేసుకో, నేను వినరా బాయ్.
అరే ఆనా ఆగనా, అరే అరే
నేను ఏదో బాధలు ఉంటే మీరు ఆయన్ని పట్టుకొచ్చి పోరోని నాకు ఎంతగానో చూస్తురు.
సమాధానం మాటలు ఆపు.
అరే పో పోరా మీ దగ్గర
అదే పోలీస్ వాళ్ళకి చెప్పాలా?
అరే మామ ప్లీజ్ రా, ఇది ఒక్కరు నన్ను వదిలేరా బాయ్, ఇది గలీజ్ రా బాయ్, నువ్వు రాకు, నాకు అది ఒక్కటే కావాలా.
గలీ
నేను చచ్చిపోయి నాకు ఎవరికి సమాధానం లేదురా ఎలాంటికని, నాకు వేరే బాధలు ఉన్నాయి irfan, please రా.
అవసరం లేదు.
కాదు, పోలీస్ వాళ్ళకి చెప్పాలా చెప్పాలా?
అరే వద్దు రా బాయ్, అర్థం చేసుకోరా, వద్దే వద్దు రా బాయ్, నాకు పెట్టకుర్రా బాయ్, నాకు
అరే పిచ్చోడు, అరేడు
నాకు ఏ కోరు నేను బాయ్.
పిచ్చి అన్ను
ఇంకోటి దేపో బాయ్, ఇంకా దేపో, ఇంకా దేపో, నీకు ఎవరు పట్టుకొచ్చి అందరినీ చంపేస్తారని ఇప్పుడు చెప్తున్నా నేను.
అరే నిన్నే చంపిస్తారా తాగితే?
అరే నిన్ను ఎందుకు చేస్తారా, నాకు నిజంగా బాధలు ఉన్నాయి irfan, నేను ఏం చెప్పాలరా?
వాడు అంత
కాదన్నా, ఆడు బాధపడుతున్నావు, నువ్వు ఎందుకు ఆ గలీజ్ అలవాట్లు అని బాధపడుతున్నాడు.
అరే ఏదిరా బాయ్, వేరే నాకు వేరే డిప్రెషన్ ఉంది, నేను పట్టుకొని వచ్చినా రా బాయ్.
బాధలు అంటే ఇప్పుడు తాగుతానే బాధ పోతుందా అన్న?
అరే ఓనీ రా బాయ్ మామ, తప్పైంది రా బాయ్, నెక్స్ట్ టైం దా ఓరా బాయ్, అని అయితే తీసుకోవరు కట్టపా.
ఆడు బాధ నీ ఆయనకి నీ మీద
ఓడు వాడు
పోరు
కోపం కాదు.
నిన్ను తీసుకోపోయిన దాకా వాడు రానే రాడంట.
అరే నేను రాను రా ఇప్పుడు,
అరా తీసుకురా పోనాడు, లేకపోతే సంపు వైరు తీసుకొని రాకపోతే.
అరే అయ్యో ఒక్కసారి కొట్టలేరా బే irfan ఇవాళ ఒక్కరోజు, రేపు నుంచి
కాదు
అరే
తాగాడు.
వదిలేను, ఏం చెయ్యను.
అస్సలు వదిలేనాడు. వస్తాడా రాడు?
అని ముందే వేసి తెచ్చిర్రు.
అడుగురా బాయ్, వాడిని తీసుకోమా అడుగు.
వస్తావా రావా?
నేను రాను రా బాయ్, నేను రాను, నేను వీడియోలు కూడా మానేసిన రా బాయ్, నాకు వద్దు. మొన్నటిదే గలీజ్ అనిపిస్తుంది నాకు, నాకు రాబుద్ది అవుతలేదు వీడియోలకి.
ఎవరేమన్నారా చెప్పు నాకు.
మీ డాడీ రా బాయ్ అన్ని ఉల్టా సీదా మాటలన్నీ మాట్లాడుతుండే, ఎవరికైనా బాధ అనిపిస్తుంది రా irfan, తెలుసా? ఎట్లా చేసిండు తెలుసా రా? ఏమన్నా అంటే వాళ్ళకే సపోర్ట్ ఇస్తుండు అందరికీ. నేను పిచ్చోనా రా irfan చెప్పు?
అరే మా డాడీ తాగుతలేదా? నీకు సిగ్గుసరం లేదా?
నేను తాగుతలేను రా, నాకు మీ డాడీ వల్లనే అలవాటు అవుతుంది అంతా. నాకు నీకు ఇంత ఇంత మంచిగా ఉంటారా, నేను సొంత సొంత అన్న లెక్కుంటా, నాకు ఇట్లా ఇట్లా చేస్తుండ్రా చెప్పు.
ఏమన్నాడు చెప్పానా? ఏమన్నాడు?
ఊకేనా రా కొడుతుండు, ఏమేమో చెప్తుంది తెలుసా నన్ను.
అరే మా డాడీ తాగోడ్రా.
అరే మొన్నటి దాకా అంటున్నావా?
నేను అదే చెప్తున్నారా, మీ డాడీ తాగుతలేడు, నాకు బాధ తెప్పిస్తుండు, మంచిగా మాట్లాడతలేడు, పబ్బు పోయిన ఒక్కడే పోతుండు, అందరు వేరే వాళ్ళతో అందరితో తిరుగుతుండ్రు రా నా తప్ప.
మా డాడీకి చెప్ నచ్చితలేరా? మా డాడీకి చెప్పాలా?
అరే ఏం
మా డాడీ చెప్పాలా అంటుండు.
ఇళ్ళతో ఎందుకు బాయ్?
చెప్తావు రా బాయ్?
అరే ఇళ్ళతో ఎందుకు బీర్ ఎందుకు? నడు బాయ్, మనం తెచ్చుకోం నడు.
ఏ వద్దు బాయ్, ఆడు మూడు ఆఫ్ చేసేసాడు మొత్తము.
అరే నడు బాయ్, అయినా ఏం కాదు నడు బాయ్.
అరే ఎవరికైనా బాధ అనిపించేది అవుతాడు బాయ్, నేను బాధ అనిపించేది తెచ్చుకున్నా.
అరే అదేనా బాయ్, పోం నడు బాయ్.
ఇంత తెచ్చుకున్నాక పూర్వం నీటి దాకా తెచ్చుడు ఆ చెట్లకు అవసరమా బాయ్ చెప్పు?
అదే అరే అలా గురించి ఎందుకు బాయ్, మనం పోం దా, మనం పోం దా, మనం పోం దా బాయ్, దా బయట పోం దా బాయ్, మనం పోం దా.
అరే వన్ బాధ అనుకుంటుంది బాయ్, వన్ బాధ అనుకుంటుంది. వాడిని పట్టుకొని వచ్చేస్తూ రేడి పడతాడు. నేను కూడా పర్సనల్ అని బయట పెడితే ఎట్లుంటుంది అది?
నడు బాయ్, మా దోస్తు,
అరే నువ్వు ఎవర్రా బాయ్ అనేక ఎందుకు తీసుకుని వస్తావా?
అరే వస్తా ఆగు బాయ్, ఆడు మనోడే ఆగు, వస్తా నేను.
దోస్తు బాయ్.
అరే మామ చెప్తున్నా కదరా బాయ్, వస్తారా బాయ్.
అరే నడు బాయ్, నువ్వు బాధలు ఉన్నప్పుడు నేను బి బాధలు ఉంటా బాయ్.
అరే వస్తా సరేరా బాయ్, పాపం పర్సనల్ అంటారా బాయ్, ఏం చేస్తాం?
నడు
అరే పోరా కానీ ఫస్ట్ నో పో.
నడు నడు బాయ్,
ఓ
దా బాయ్, మనం పోం దా బాయ్.
ఆగు ఆగు ఆగు, రెండు నిమిషాలు ఆగు, రెండు నిమిషాలు.
అరే నడు బాయ్, అరే నడు బాయ్,
ఇడో
వాళ్ళిద్దరు ఈడే
అరే
అరే ఏంటో బాబు కట్టే తీసుకోరా, తీసుకో.
బాగుండు, నువ్వు రాక అరే పోరా irfan, పట్టుకో పోరా, పోరా పట్టుకో పోరా బై,
నేను పెద్ద కట్ట
నడు
పట్టుకోపో.
అరే ఇగో మామ్, ఇగో నేను కుళ్ళ చెప్తున్నారా
ఇంత పెద్ద కట్ట తీసుకొని వస్తా.
ఇగో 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 తీసుకో, ఇగో ఇగో తీసుకో. వాడు చెప్పినట్లు ఇంటలేడు. సంపురా సంపు, ఇగో సంపని వస్తాడా రాడు అడుగు.
ఆయననే ఖరాబ్ చేస్తున్నా పక్కకి.
ఆయన ఖరాబ్ చేస్తుండు గంగాని.
వస్తావారా?
మామ, ఇగో నన్ను ఇగో ఫస్ట్ నా మా ఫ్రెండ్ రా బాయ్.
రెండు అయితే అయిందిరా బాయ్, తాపుతూ నీకు.
ఫ్రెండ్ అయితే ఏంట్రా బాయ్?
గంగు నీ దోస్తానా,
అరే ఆడు పోనీ బాయ్, నేను ఏం చేయాలి ఆడు?
వీడి సంగతి
నువ్వు ఆలర్ ఎందుకు కొడుతున్నావు రా బాయ్?
నీ
కొట్టమంటున్నావు అన్న?
కొల్టా
మంచితనంకి వస్తే ఇట్లా బాయ్, నీ మంచితనంకి వస్తే ఇట్లా చెడు చేస్తావు బాయ్.
అరే నువ్వు ఆలర్ ఎందుకు కొడుతున్నావు రా బాయ్?
సరే బాయ్, ఇవాళ నీతో మాట్లాడి నాకు అవసరం లేదు బాయ్, అవసరం లేదు బాయ్, నీతో నాకు అవసరం లేదు
కొల్టా బరాబర్ కొల్టా.
అరే పో
బాయ్, నీతో నాకు అవసరం
కొట్టావా పోవా?
పోరా సంపురాన్ని
లేదు బాయ్, అవసరం లేదు పోరు. మీరు ఎవరు నేను ఎవరు?
నాట్ అబ్బా మొత్తం ఖరాబ్ చేస్తా మామి ఖరాబ్.
ఓనీరా ఏయ్.
అరే నాకు నిజంగా బాధలు ఉన్నాయి irfan, ఒక పిల్ల బాధ ఉందిరా బాయ్, నీకు చెప్పే ఏజ్ కాదురా బాయ్ అది.
ఇక్కడ ఇక్కడ
పోరి కోసం ఏడుస్తుంటా గలీజ్గా, చెప్పు తిట్టు.
ఎందుకు ఎందుకురా?
అరే మోసం చేస్తుర్రా బాయ్ నాకు మొత్తము.
పిల్ల కోసం తాగుతారా మళ్ళీ?
మరి ఏం చేయాలరా బాయ్, ఈ బాధ తట్టుకోలేకపోతున్నా, తాగాల్సి వస్తుంది.
ఏమి చెప్పను మామా, అరే ఎంతని చెప్పను మా.
మా డాడీ కూడా చెప్పుకో మళ్ళీ.
మీ డాడీకి ఎందుకు రా బాయ్ టెన్షన్లు, పొద్దుగాలు లేసే షూటింగ్ అంటుండు, ఇవి చేస్తుండు.
అడిగిన కాలు కొడితే నిజమవుతావు.
చెప్పురా, కొట్టు కొట్టు అన్ని చెప్పు కక్కుతారా. ఏయ్ తోము తోము తోము, చెప్పు మరి చెప్పురా.
అరే వద్దురా
అరే
చెప్తున్నా, కొడితే కాదురా కథ, నాకు మస్తు బాధ ఉందిరా irfan.
నాకు చెప్పు మామ, బాధ ఏంటో.
అరే ఎంత అని చెప్పాలరా, నాకు పిల్ల వదిలేసింది రా బాయ్, ఇప్పుడు ఏం చేస్తాం చెప్పు, పిల్ల వదిలేసింది అని చెప్తున్నా నేను.
అదే పిల్లల కోసం ఏడుస్తావా ఇంత గలీజ్?
అరే నేను ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించినారా బాయ్ irfan, అర్థం చేసుకో నా బాధ. ఇప్పుడు వద్దంటుందిరా బాయ్, నేను ఏం చేయాలి చెప్పురా.
ఇంట్లో వాళ్ళకు ఎక్కువ.
ఇంట్లో వాళ్ళగానే ఎక్కువ అంటున్నాను ఆడు.
అరే భయ్ వాడు కూడా కూర్చుంటారు రోడ్డు మీద కూర్చోబెట్టిన వాడిని.
ఆయనకు అర్థమైంది, నీకు అర్థం కాలే అన్న.
ఇక్కడ ఇక్కడ
ఇటు కూర్చో
చిన్నపిల్లల్ని చూసి చేసుకోవా గంగు, ఇంకెన్ని రోజులు?
రోడ్డు మీద కూర్చోబెట్టినవరా వాడిని.
మళ్ళీ కరెక్టే.
తాగి చెప్పురా బాయ్ వాడిని చెప్పు.
అరే సారీ రా బాయ్, ఇంకోసారి రారా irfan.
ఇప్పుడు ఎందుకు తాగుతున్నావురా?
ఇప్పుడు ఎందుకు తాగు చెప్పినా కదరా, నాకు మస్తు బాధ అనిపిస్తుంది రా, పిల్ల గుర్తొస్తానే ఏడిపోతుంది రా irfan. నేను ఎవ్వరికేం చెప్పలేకపోతున్నారా తెలుసా, మస్తు బాధ అనిపిస్తుంది రా భయ్. నేను మీ డాడీ కూడా చెప్పలేకపోతున్నా అంటే అర్థం చేసుకో. నా అంతలో నేనైతే రేపు చచ్చిపోదాం అనుకున్నా తెలుసా, ఇంకా జరసేపు చూసి.
మామయ్య చెయ్యకు.
ఏ మస్తు బాధ అనిపిస్తుంది తెలుసా రా, నాకు ఎటు తెలుసలేదు,
చిన్న పిల్లనుకున్నంత తెలియ నీకు లేదేమా గంగు, అంత సంధానిస్తున్నాడు.
లేదురా నాయన, ఇంత గలీజ్గాడు.
మస్తు బాధ అనిపిస్తుంది రా irfan. ఎవరు చెప్పాలి కూడా అర్థమవుతలేదు తెలుసా. నేను మొత్తం లైఫ్ లాంగ్ ప్రేమిద్దాం అనుకున్నా నాకు ఇట్లా చేస్తా అని అనుకోలే నేను.
అరే నీ బాధ నువ్వు చెప్పుకుంటున్నావు కానీ
అరే పిల్ల కోసం ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు అది మస్తు ఇష్టం రా భయ్, నిజంగా చెప్తున్నా రా, అబద్ధం ఆడితే మనం వేయొచ్చు.
నాకు ఈ పిల్ల ఏమి ఇష్టం లే, పో, నీకు ఈ పిల్లనే ఇష్టం. అరే ఏంట్రా బాయ్?
అరే ప్లీజ్ నన్ను వదిలేసేరా, పోరా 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 భయ్,
అరే పిల్లకే పోను.
అరే
నాకు అయితలే, నేను చచ్చిపోదా పోరా.
పిల్ల కోసం
అరే పిల్ల కోసం నా నా మీద సీరియస్ అవుతారా?
అరే నీ మీద సీరియస్గా ఆనరా, నేను ఎందుకు అవుతారా, ఓర్రా నాకు నువ్వు
మరి
అవుతావు.
తప్ప చెప్పు.
అవురా బాయ్, వాడు అంత చిన్న పోరడు వచ్చి ఇంత రిక్వెస్ట్ చేస్తే ఉంటా నువ్వు ఇక తగ్గకపోతే ఇంకేందిరా బాయ్ మరి.
అరే సారీ రా మామ, నేను రేపటి నుంచి తాగరా భయ్, ఓ వీడియోలకైతే రానురా ఓ,
పోను
ఏ జర్రాబాయ్ నేను నీతో మాట్లాడాను.
వీడియోస్ చెయ్యరా భయ్,
వీడైపోతే ఆడేం
పోను
నేను పోను రా, పోరా భయ్, నేను చెయ్యవో, పోరా
చేస్తాడు వా?
పోను,
అరే ఇట్లా
పోరా భయ్,
ప్లీజ్ పోను. అరే ప్లీజ్ మామ రారా.
నాకు రాబుద్ది అవుతలేరా.
అరే వీనికి ఇంత ఊట సిగ్గు లేదురా బాయ్, ఇంత చిన్న పోరడు వచ్చి ఊట బతిమలాడితే ఊట ఇంత కనికరం లేదేమ్రా బాయ్ నీకు? ఆ లేవురా బాయ్.
ఏ పోనివా గంగు, నడు ఆ మాటలు
ఆ అరే నీ బాధ ఉండొచ్చు, వాడు వచ్చి రిక్వెస్ట్ చేసే ఉంట లేకపోవడం ఏందిరా బాయ్? వాళ్ళ డాడీకి చెప్తాడంటగా, చెప్పని మాట్లాడిపిద్దాం నడు.
అరే ఒకసారికి పోనీ అన్న, ఆయన సంతోషం కోసం అయితే రారా అదన్నా.
అరే లేవురా బాయ్, లేవు. అరే లేపురా నడు, లేపా లేపు
అరే చెప్పురా భయ్,
నడువా గంగు.
నడురా.
వస్తున్నా వస్తున్నా ఆగురు.
లో లోమన్ లోమన్ రా,
లేవు.
లేవు.
అరే
అరే పోలీలే ఏం రా.
నడు నడుమన్ నడు ఇంటికి నడు.
అరే మళ్ళీ ఇంకోసారి చమ్రా తీస్తాను. ఇది
యాక్టింగ్ చేస్తుండు.
యాక్టింగ్ చేస్తున్నావు.
సారీ రా irfan, తాగా ఇంకోసారి
తాగమంటే ఇంటికి వెళ్ళిపో,
తాగరా, తాగనని చెప్తున్నా, తాగదా తాగా తాగరా
తాగాడంట తాగాడంట వచ్చేమను తాగాడంట ఎక్కువ తాగాడంట రా.
పోయి ఇంటికి వెళ్ళిపో,
తాగా సరేనా, సారీ సారీ
ప్రామిస్
ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో మళ్ళీ.
సారీ రా, తాగ ఇంకోసారి. ముద్దు పెడుతుందా నీకు, సారీ చెప్పినా దా, సారీ చెప్పినా ఒక్కటే సారీ దా,
అడ్డు అడ్డు అడ్డు. ముట్ట ఉన్నా ఏముడ్డు,
మరి ఒకరికి ఒకరం అర్థం కాని విధమే.
ముట్ట ఉన్నా ఏముడ్డు.
వస్తుందా తాగా ఇంకోసారి దా.